దేవుని కార్యాలను గురించి మాట్లాడాలని అనుకున్నాను నేను. ఆయన కార్యములు మంచివని, ఆయన కార్యములు గొప్పవని, ఆయన కార్యములు ఆశ్చర్యకరమైనవని ఇలా చెప్పాలనుకున్నాను. కానీ రాజేష్ చెప్తున్నప్పుడు 91వ కీర్తన నా కళ్ళ ముందుకు వచ్చింది. ఆ కీర్తన చూస్తూ ఉండగా నాకు మూడు సంగతులు అర్థమయ్యాయి. ఆ మాటలు మాత్రం తలంపులు మీతో చెప్పి నేను ముగిస్తాను. ఈ 91వ కీర్తన 2వ వచనంలో ఓ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నువ్వు నేను. 91వ కీర్తన 2వ వచనంలో శ్రమ మధ్య, భయాల మధ్య, కష్టం మధ్య, అనారోగ్యం మధ్య ఉన్న వ్యక్తి ఉన్నాడు. అది 2వ వచనం. ఇక 3వ వచనం నుండి 13వ వచనం వరకు ఉపదేశించేటువంటి ఉపదేశకుడు ఉన్నాడు, వర్తమానికుడు ఉన్నాడు. అంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, మాట్లాడుతున్నారు. మొదటి వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడో రెండో వ్యక్తి మాటలోంచి మనకు అర్థమవుద్ది. మొదటి వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడు అంటే వేటగాని ఉరి ఉంది, నాశనకరమైన తెగులుంది, రాత్రి వేళ కలిగే భయం ఉంది, పగలు ఎగిరే బాణం ఉంది, చీకటిలో సంచరించే తెగులుంది, మధ్యాహ్నంలో పాడు చేసేటువంటి రోగం ఉంది, కూలిపోయే వ్యక్తులున్నారు, అపాయం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. భక్తిహీనులు కూడా ఉన్నారు. తను చెప్పిన దాంట్లో భక్తిహీనులు కూల్తారని చెప్పాడు. ఇక్కడ కూడా అదే మాట కనపడుతుంది మనకి. అది 8వ వచనం. ఇలాంటి పరిస్థితుల మధ్య ఉన్న వ్యక్తి ఆ ప్రసంగికుడితో ఒక మాట అన్నాడు. అయ్యా, ఆయనే నాకు ఆశ్రయం, నా కోట. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట. నేను నమ్ముకొను నా దేవుడు. నేను యెహోవాని గురించి చెప్తున్నాను అన్నాడు. ఇది ఎంత సింపుల్ స్టేట్మెంటో. శ్రమలో ఉన్న వ్యక్తి, రోగానికి భయపడుతున్న వ్యక్తి, యుద్ధానికి భయపడే వ్యక్తులు, యుద్ధం మధ్యలో ఉన్నవాడు, తెగులు మధ్యలో ఉన్నవాడు, బాధల మధ్యలో ఉన్నవాడు ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? అయ్యా, నాకు ఆయన ఆశ్రయం, నా కోట. నాకు ఆయన ఆశ్రయం, నాకు కోట. ఆశ్రయం అనే పదానికి అర్థం ఏమిటి అంటే నా దాగుచోటు అని. కష్టం రాని మనిషి ఎవడుండడు, రోగం రాని వ్యక్తి ఎవడు ఉండడు. ఇంతవరకు ఏ రోగం నాకు రాలేదండి అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మేము చదువుకునే రోజుల్లో, పీజీ చదువుతున్న రోజుల్లో రూమ్లో కూర్చున్నాం నలుగురు ఐదుగురు. కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి అన్నాడు, ఏంటోనండి అందరు తలనొప్పి తలనొప్పి అంటారు, తలనొప్పి తలనొప్పి, నాకు ఎప్పుడు తలనొప్పి రాలేదు అన్నాడు. ఆ పక్కన ఉన్నవాడు అన్నాడు, అసలు నీకు తల ఉంటే కదా బుర్ర ఉంటే కదా అటాకే అన్నాడు.
అది తలనొప్పి రాలేదు కానీ జలుబు ఎప్పుడు రాదా? రాదా? కడుపులో నొప్పి రాదా? తలనొప్పి ఒకటి రాలేదు. అబ్బో, చాలా బాగా చెప్పాడు కదా. కాబట్టి రోగం రాని వ్యక్తి ఎవడు ఉండడు. ప్రతి వ్యక్తి కష్టం గుండా, బాధ గుండా, భయాల గుండా, రోగం గుండా ప్రయాణిస్తూనే ఉంటాడు. కానీ ఆఖరిలో రాయేష్ ఒక ప్రశ్న అడిగాడు, ఆయనతో మీకు సంబంధం ఉందా, భక్తిహీనుడిగానే మిగిలిపోయావా అని. నువ్వు ప్రభువుని కలిగి ఉన్నావా, ప్రభువు లేకుండా బతుకుతున్నావా? ప్రభుతో వ్యక్తిగత సంబంధం ఉందా నీకు? లేకపోతే నాకు డబ్బు ఉంది చాలు, నాకు మనుషులు ఉన్నారు చాలు, నాకు జ్ఞానం ఉంది చాలు, నాకు తెలివితేటలు ఉన్నాయి చాలు, బాగా చదువుకున్నాను, నాకేం పర్వాలేదు అనుకుంటున్నావా? ఇవేవి నీకు ఆశ్రయం కావు, ఇవేవి నీకు కోటగా ఉండవు. ఎగిరే బాణానికి కోట, సంచరించే తెగులుకు కోట. ఎన్ని అపాయాలున్నా ఆయన నాకు దాగుచోటు. నేను వెళ్ళి ఏం చేస్తాను? ఆయన రెక్కల నీడని దాక్కుంటా. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనంలో ఏముంది యిర్మీయా ఒకసారి చదువు. చదువు 18:10.
యెహోవా
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు
బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి
అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును.
సురక్షితంగా నుండును.
ఇక్కడే ఓ మాట చెప్పాలి. ఆ రోజుల్లో ఇశ్రాయేలీయుల మీద ఒక శాసనం బయలుదేరింది. 127 సంస్థానాలలో ఉన్న యూదులందరినీ చంపేయాలి అని. ఫలానా రోజున యూదుడు అనేవాడెవడు బతకడానికి వీల్లేదు అని రాజుగారే ఒక శాసనం చేశాడు. చేయించింది హామాన్ అనుకోండి, చేసింది రాజే కదా. ఇక తప్పించుకోవడానికి అవకాశం ఏం లేదు. రాజే శాసనం చేస్తే సామాన్యుడి గతేమిటి? యూదుడు ఏ స్థానంలో ఉన్నా చావవలసిందే, ప్రధానమంత్రిగా ఉన్నా చావవలసిందే, రాణిగా ఉన్నా చావవలసిందే, చివరికి గవర్నర్గా ఉన్నా చావలసిందే, సేనాధిపతిగా ఉన్నా చచ్చిపోవలసిందే. యూదుడు అనేవాడు చావుకు నిర్దేశించబడ్డాడు. ఇప్పుడు ఆలోచిద్దాం. ఆ కోటలో మొర్దెకై అనే వ్యక్తి ఉన్నాడు. అదే కోటలో హదస్సా అని పిలువబడిన ఎస్తేరు ఉంది.
వీళ్ళు ఎక్కడికి పరిగెత్తారు? ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఎవరిని ఆశ్రయించారు? మొర్దెకై ఏం చెప్పాడు? ఎస్తేరు మొర్దెకైకి ఏం కబురు పెట్టింది? మీరందరూ నా నిమిత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. రాజు సన్నిధికి వెళ్ళడం ఆత్మహత్య సదృశ్యమైనా చావడమే అయినా I'm ready to die, నేను చచ్చిపోవడానికి సిద్ధపడుతున్నా, రాజు ముందుకు వెళతా, నేను రాజుగారితో ఏం మాట్లాడాలో చూస్తా, కాబట్టి దయచేసి దయచేసి నా కోసం ప్రార్థన చేయండి అంది. అంటే ఎవరిని ఆశ్రయించింది? ప్రార్థన చేయండి అంటే ఎవరిని ఆశ్రయించినట్టు? దేవుడినేగా. రైట్. అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఎస్తేరు లోపలికి అడుగుపెట్టింది. అడుగు పెట్టగానే ఏం చేయాలి? ద్వారపాలకులు ఇద్దరు ఉంటారు, వారి దగ్గర కత్తులుంటాయి. లోపలికి అడుగు పెట్టిన వ్యక్తిని వెంటనే నరికేస్తారు. కారణం ఏంటి తెలుసా? రాజు అనుమతి కావాలి. రాజు అనుమతి లేకుండా లోపలికి అడుగు పెట్టడం అనేది సావు కొని తెచ్చుకోవడం. రాణి అయినా సరే ఒకవేళ రాజును చంపడానికి వచ్చిందేమో తెలియదు కదా. ఆ దినాలలో ఆ రాచరికంలో ఒకరిని ఒకరు ఎప్పుడూ నమ్ముకోలేరు. శాసనానికి అత్యంత ఉన్నతమైనటువంటి అధికారం ఉంది. లోపలికి అడుగు పెడితే పోవడమే. మాట్లాడుతున్న రాజు కళ్ళెత్తలా చూశాడు. చూసి తన బంగారు దండాన్ని ఇలా పైకి లేపాడు. ఇలా అనుకుంటాను నేను, నాకు ఇలా అనిపిస్తుంది, ఆ దృశ్యం మీరు ఊహించండి. లోపలికి ఆమె అడుగు పెడుతూ ఉండగా అకస్మాత్తుగా అపరిచితుడు రాజసముఖంలోనికి అడుగు పెడుతున్నప్పుడు దేహ సంరక్షకుల ఖడ్గాలు పైకి లేస్తాయి, అంతేగా. The next moment ఏం జరగాలి? వచ్చిన వ్యక్తి చావాలి, అంతే. రాజు దగ్గరికి వెళ్ళడానికి లేదు. ఆ కత్తులు వెలుపలికి తీయకముందే రాజుగారి బంగారు దండం ఇలా ఎత్తి ఎస్తేరు రా అన్నాడు. ఇప్పుడు చెప్పండి, యెహోవా నామము బలమైన దుర్గం కాదా? అందులోనికి పరిగెత్తి ఆమె సురక్షితంగా లేదా? ఇన్ని శ్రమల మధ్య, ఇన్ని బాధల మధ్య, ఆ బాధలలో ఉన్న వ్యక్తి అన్నాడు, ఆయనను నేను ఆశ్రయిస్తున్నాను, ఆయన నా కోట అన్నాడు. అప్పుడు ఉపదేశకుడు మాట్లాడుతూ అంటాడు, ఏం పర్వాలేదు బాబు, ఏం పర్వాలా. ఇక ఉపదేశి మాట్లాడిన మాటలు 3వ వచనం నుంచి 13వ వచనం వరకు కనపడతాయి. ఈ రెండో వ్యక్తి ఏం మాట్లాడాడు? నిన్ను రక్షిస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కప్పుతాడు, ఆయనే నీకు, ఆయన సత్యం డాలు కేడమై ఉంటుంది, అవునా? నువ్వు భయపడవు.
నువ్వు చూస్తూ ఉండగా భక్తిహీనుడు కూలిపోతాడు, అపాయం నీ వద్దకు రాదు. నువ్వు యెహోవాను నివాస స్థలంగా చేసుకున్నావు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడుతాడు, తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీ పాదాలకు రాయి కూడా తగలకుండా నిన్ను వాళ్ళు చేతులతో ఎత్తుకుంటారు. నీవు సింహాలను నాగుపాములు తొక్కుతావు, కొదమ సింహాలు భుజంగాలను కూడా అణగతొక్కుతావు అన్నాడు. ఎవరు ఆశ్రయిస్తారో ఆ వ్యక్తికి ఉపదేశకుడు చెప్పే మాటలు ఇవి. ఏం పర్లా, ఏం పర్లా, ఏం పర్లా, ఏం పర్లేదని. సరిగ్గా ఈ మాటలు మాట్లాడుతుండగా మూడో వ్యక్తి మాట్లాడడం ప్రారంభించాడు. మొదటి వ్యక్తి ఒకే మాట చెప్పాడు, ప్రసంగికుడు ఎక్కువ మాటలు చెప్పాడు. అంతేగా, భయాల్లో బాధల్లో ఉన్న వ్యక్తి ఒకే ఒక మాట చెప్పాడు, నేను ఆయన ఆశ్రయంగా చేసుకున్నా, ఆయన నా కోట అన్నాడు. అదే ఒక వచనం. కానీ ఈయన ఎంత మాట్లాడాడు? 3 నుంచి 13 వచనాలు, 10 వచనాల పాటు, 11 వచనాల పాటు ఈయన మాట్లాడాడు. మాట్లాడడం అయిపోగానే ప్రభు మాట్లాడడం ప్రారంభించాడు. ఈ 91వ కీర్తనలో దేవుని స్వరం మనం వింటాం. ప్రభు మాట్లాడుతూ ఏమన్నాడో తెలుసా? చూడండి ఏమన్నాడు ఆయన. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తా. నువ్వేం చెప్పావు? అతనితో ఏం చెప్తున్నావు? ఏ అపాయం రాదో, ఏ తెగులు సమీపించదో, నిన్ను రక్షిస్తాడాయన, ఇవన్నీ చెప్తున్నావుగా. కానీ నేను చెప్తున్నా, నేనెందుకు రక్షిస్తానో చెప్తున్నా, నేనెందుకు తప్పిస్తానో చెప్తున్నా, ఏ కారణం చేత నేను సాయం చేస్తానో చెప్తున్నానని 3 కారణాలను ఆయన చెప్పాడు. మొదటి కారణం, ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తే, ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తే భక్తిహీనుడు లోకాన్ని ప్రేమిస్తాడు, దేవుణ్ణి ప్రేమించడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. భక్తిహీనుడు లోకాన్ని ప్రేమిస్తాడు, భక్తిహీనుడు ధనాన్ని ప్రేమిస్తాడు, భక్తిహీనుడు తన కలిగిన దాన్ని ప్రేమిస్తాడు, భక్తిహీనుడు దేవుణ్ణి తప్ప అన్నింటినీ ప్రేమిస్తాడు. అతడు భక్తిహీనుడు. మనల్ని ప్రేమించిన దేవుణ్ణి మనం ఎప్పుడు ప్రేమించామని చెప్పాము? ఒక ముక్క చెప్పండి. ఎప్పుడు ప్రేమించానని చెప్పారు? దేవునితో ఎప్పుడైనా మీరు చెప్పారా I love you lord అన్నారా? ఆయన తన ప్రేమను రుజువు చేశాడు. ఎక్కడ రుజువు చేశాడో తెలుసా? కలువరి శిలువలో తన ప్రేమను రుజువు చేశాడు. ఆయన ఎంత ప్రేమించాడో ఆ శిలువలో సాక్షాత్కరింపబడింది. ఆయన ప్రేమ జ్ఞానానికి మించిన ప్రేమ. ఆయన ప్రేమ మహాప్రేమ రాసుంది అందులో. అంతగా ప్రేమించాడు ఆయన. దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తే మనం ఆయన్ని ప్రేమించిన తీరెంత?
ప్రేమించడం అంటే మాటలు చెప్పడమా? ప్రేమించడం అంటే ప్రసంగం చేయడమా? ప్రేమించడం అంటే ఏమిటి? ప్రేమించడం అంటే చెప్పండి. ప్రేమించడం అంటే ఏమిటి? ప్రభువే చెప్పాడు యోహాను సువార్తలో. చూడండి ఆయన ఏమంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం, 14వ అధ్యాయంలో 21వ వచనం. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నా ఆజ్ఞలను అనుసరించి వాటిని గైకొనేవాడే నన్ను ప్రేమించేవాడు. ఇప్పుడు నేను అంటాను, మీరు ఏ ఆజ్ఞలు గైకొన్నారు? మీరు ఏ ఆజ్ఞలను గైకొని నేను నిన్ను ప్రేమిస్తున్నానని రుజువుపరిచారు మీరు? Is there any proof with you? నీ వద్ద ఏమైనా రుజువు ఉందా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనడానికి ఏదైనా రుజువు మీ దగ్గర ఉందా? ఏ రుజువు లేని వ్యక్తి భక్తిహీనుడే. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనడానికి నువ్వు ఏ ఆజ్ఞలు నెరవేర్చా? ఫలానా ఆజ్ఞ నెరవేర్చానని ఒక మాట చెప్పు. క్షమిస్తారా చెప్తా నేను, ఏమనుకోరుగా? ఏమనుకోవద్దు, నన్ను తిట్టుకోవద్దు. తిట్టుకున్నా పర్లేదులేండి, ఏం చేస్తాం, లోపల తిట్టుకుంటారు, పైకి తిట్టరుగా. తల్లిదండ్రుల్ని సన్మానించు అన్నారు, సన్మానిస్తున్నారా? అబద్ధాలు లేవు, తలకాయ ఊపితే కుదరదు. సన్మానిస్తున్నారా? నిజం చెప్పరే. రైట్, ఇంకో మాట అడుగుతాను. భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి అన్నారు. సార్ నిజంగా ప్రేమిస్తున్నావా? పేర్లు పిలిచి అడగనా? మీ అందరి పేర్లు, చాలామంది పేర్లు నాకు తెలుసుగా, అడగనా? రమేష్, ఇర్మియా, అబద్ధాలు ఏమన్నా? సరే, పురుషులు పాపం, అన్నయ్య మమ్మల్ని ఇద్దరినే టార్గెట్ చేసావు కదా నువ్వు, ఇంతమంది పేర్లుంటే అని అంటే వాళ్ళిద్దరు ఏమనుకోరని. సరే, స్త్రీలను అడుగుతున్నా, మీ భర్తలకు విధేయతగా ఉన్నారా మీరు? లోబడుతున్నారా అసలు?
అబద్ధాలు లేకుండా చెప్పండి. ఆయన నా మాట వినాలి కానీ నేను ఆయన మాట వింటే ఏంటండి? ఇంట్లో ఎంత పని చేస్తాను దాన్ని, నేను ఇంత కష్టపడుతున్నాను, నేను ఎంత బాధపడిపోతున్నా నీకేం తెలుసు? ఊరిని బయట తిరిగి వస్తాడు అంతే, బయట తిరిగి వచ్చేస్తే అయిపోయిందటే, డబ్బులు తెచ్చేస్తే అయిపోద్దా? బయటికి వెళ్ళి తెలుసుద్ది నీకు కదా. నిజంగానే లోబడుతున్నారా భర్తలకి? ప్రేమిస్తున్నాను రుజువు ఎక్కడ మీకు? విశ్వాసంలో ఒక మాట అడుగుతాను, మీరు కాపరిని దుఃఖపెట్టకుండా ఉంటున్నారా? రాశాడు లేఖనంలో, మీ ఆత్మల విషయమై లెక్క చెప్పవలసిన వాడిగా ఉన్నవాడు అతడు దుఃఖముతో ఆ పని చేసిన యెడలా. కాపరిని దుఃఖపెట్టకుండా ఉన్నవాళ్ళు ఉన్నారా? ఏం రుజువు ఉంది? ఈ ఆజ్ఞ నేను పాటించానని ఏం చెప్తారు మీరు? మనందరం అన్ని దగ్గర ఓడిపోయిన వాళ్ళమేగా, నిజమేనా? వెళ్తే వెళ్తే తిట్టుకుంటూ వెళ్తారుగా, తిట్టుకోరా? సరే, అపోస్తుల కార్యాల గ్రంథం 17వ అధ్యాయం 30వ వచనం చదువు ఇర్మియా. 17:30 గట్టిగా చదవాలి. ఆ అజ్ఞాన కాలములను
దేవుడు చూచి చూడనట్టుగా
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఇప్పుడైతే అంతటను అందరును మారుమనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞ.
ఇప్పుడు చెప్పండి, ఈ ఆజ్ఞ నెరవేర్చారా? నిజంగా నేను మారు మనసు పొందానని నేను చెప్పగలరా? గుండెల మీద చేసుకుని మీరు, నేను నిజంగా మారానండి, నా బ్రతుకు మారింది, నా అభిప్రాయాలు మార్చుకున్నాను, నేను నా స్వయానికి నేను చచ్చిపోయాను, నా గత జీవితం పాతిపెట్టబడింది, నేను నూతన జీవిగా బతుకుతున్నాను, నేను ప్రభు కొరకు జీవిస్తున్నానండి, ఆయన రక్తంలో కడగబడ్డాను, నేను పవిత్రపరచబడ్డాను, పరిశుద్ధాత్మ దేవునికి నేను ఆలయం అయ్యాను చెప్పగలరా? తిరిగి జన్మించని ప్రతివాడు భక్తిహీనుడు. ఈ ఆజ్ఞను నెరవేర్చని వాడు భక్తిహీనుడు. ప్రభు అన్నాడు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తా. అంటే ఏం కోరుకుంటున్నాడు? నువ్వు ఇంత ఉపదేశం చేశావు, నీ అపాయం రాదన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఎప్పుడన్నా ఒక మాట చెప్పావా ప్రేమించరా బాబు ప్రభువుని అన్నావా? అంటే ఉపదేశిని కరెక్ట్ చేసినట్టు అనిపించింది. నువ్వు నా కోట నా ఆశ్రయం అన్న వ్యక్తికి కూడా చెప్తున్నాడు, అతను కోట ఆశ్రయం అన్నాడు కానీ నిజంగా నన్ను ప్రేమించాడయ్యా.
He loved me so much. ఎంతో నన్ను ప్రేమించాడు. ఈ కారణం చేత నేను తప్పించా. తప్పించడానికి గల కారణం అతని ప్రేమ. దేవుని ఎడల అతనికి ఉన్న ప్రేమ. చెప్పండి ఇప్పుడు, రోగం నుండి కాపాడడానికి కారణం, తెగులు నుండి కాపాడడానికి కారణం, అపాయం నుండి కాపాడడానికి కారణం, బాణం నుంచి కాపాడడానికి కారణం. మనం ఇవన్నీ మర్చిపోతాం కదా. దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి ఈ కీర్తనలో కనిపిస్తాడు. నెంబర్ 1. నెంబర్ 2 చూడండి, మళ్ళా 91వ కీర్తన దగ్గరికి వద్దాం. 14వ వచనం రెండవ భాగంలో, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తా. ఈ మాట చాలా గొప్ప మాట. నా నామమును ఎరిగినవాడు గనుక అన్నాడు. నామాన్ని ఎరగడం అంటే మీరేమనుకుంటున్నారు? ఆయన మోషేకు చెప్పాడు, ఉన్నవాడు నన్ను వాడను అని. అదనుకుంటున్నారా? నామము అనే మాటకు అర్థం ఏమిటంటే ఆయన నెరిగిన వాడని. ఇప్పుడు రాజేష్ కమల్ అనే వ్యక్తి పేరు తెలిస్తే సరిపోయిందా? అమ్మో నాకు తెలుసండి. మీకు జవహర్లాల్ నెహ్రూ పేరు తెలుసు కదూ, నెహ్రూ తెలుసా? నా నామం ఎరిగిన వాడంటే అర్థం ఏంటి? జవహర్లాల్ నెహ్రూ పేరు ప్రపంచం అంతా తెలుసు, ఇందిరాగాంధీ పేరు ప్రపంచం అంతా తెలుసు, కానీ వాళ్ళు తెలుసా మనకి? మరి ఇదేంటి అర్థం? నిడదవోల్లో ఇంతమంది ఉన్నారండి, ఇంతమందిలో వెంకటరత్నం ఎవరికి తెలుసు? ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్తారు చెప్పండి? ఇర్మియా చెప్పగలడు, బాబ్జీ చెప్పగలడు, ఇంకెక్కడ ఎవరున్నారు? శ్యాంబాబు గారు చెప్పగలరు. అంతేకాదు ఇక్కడ ఉన్నారుగా పిల్లకాయలు, మా పెదనాన్న నాకు తెలుసు అంటారు. వాళ్ళకి ఏం తెలుసు? నా పేరు కాదు తెలిసింది, నా వ్యక్తిత్వం, నా గుణలక్షణాలు వాళ్ళకి తెలుసు గనుక. దేవుడెవరు? ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన మంచి దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన గుణలక్షణాలు నాకు తెలుసు, ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు. ఇది తెరవడం. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక అంటే he knows me well. అతనికి నేను బాగా తెలుసయ్యా, అతనికి నేను బాగా తెలుసు. సురేష్ అని మన మధ్యకు వస్తూ ఉండేవాడు, చనిపోయినాడు. తన భార్య పేరు ప్రభావతి. చూడు, అన్న ఎప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు, ఎప్పుడు శాంతంగా ఉంటాడు, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు అని అనేదంట. అమ్మాయి, నీకు అన్నయ్య సంగతి ఏం తెలుసు? ఆయన అట్టగే ఉంటాడు, కోపం వస్తే ఉంటాడు అన్నాడంటే ఎవరికి తెలుసు? నా కోపం ఎవరో తెలుసు? కొద్దిమందికే తెలుసు కదూ. దేవుడు కృపగలవాడని తెలుసు, మంచివాడని తెలుసు, కానీ నీతిగల న్యాయాధిపతి, రోషం గలవాడని ఎవరికి తెలుసు? ఆయన బెత్తం పుచ్చుకుంటాడని తెలిస్తే కదా మనం చేతులు కట్టుకునేది. ప్రేమ గలవాడంటే ఎగురుతాం, మంచివాడంటే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం, మనం ఏం మాట్లాడినా పర్వాలేదు అనుకుంటాం. జాగ్రత్త, ఆయన న్యాయాధిపతి అనే లక్షణం తెలిసినప్పుడే మనం మన అదుపులో ఉంటాం, మనల్ని మనం డిసిప్లిన్ చేసుకుంటాం, క్రమంలో క్రమశిక్షణలో ఉంటాం. ప్రేమించడం తప్పించడానికి కారణమైతే, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తా అంటే అర్థం ఏంటో తెలుసా? అతడు నన్ను ఘనపరుస్తాడు, నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తాను, నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తా. నన్ను ఎరిగినవాడు నన్ను ఘనపరుస్తాడు, నన్ను ఎరగనివాడు నన్ను ఘనపరచలేడు. ఘనపరచడం అనే పదానికి అర్థం ఏమిటంటే స్తుతించుట అని. ఘనపరచుట అనే పదానికి అర్థం ఏమిటంటే కీర్తించుట అని. ఘనపరచుట అనే పదానికి అర్థం ఏమిటంటే ఆరాధించుట అని అర్థం. ఘనపరచుట అనే పదానికి అర్థం ఏమిటంటే గొప్ప చేయుట అని. అతడు నన్ను ఎరిగినవాడు కాబట్టి నన్నేం చేస్తాడు? అతను నన్ను హెచ్చిస్తాడు, నేను కూడా అతన్ని ఘనపరుస్తాను. ప్రేమించేవాడుగా ఉంటే ఆయన నామాన్ని ఎరిగినవాడుగా ఉంటాం. రెండు, మూడవ మాట చెప్పి ముగిస్తాను చూడండి. మూడవ మాట 91వ కీర్తనలో, అతడు నాకు మొర్ర పెట్టగా. ఎవరతను? ప్రేమించేవాడు, నన్ను ఎరిగినవాడు, మూడవది ప్రార్థించేవాడు. ప్రభు తన మాటతో చెప్తున్నాడు, శ్రమలో నేను అతనికి తోడై ఉంటా, అతన్ని విడిపించి గొప్ప చేస్తా, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరుస్తా, నీ రక్షణ అతనికి నా రక్షణ అతనికి చూపిస్తా. ఈ 15వ వచనం నేను శ్యాంబాబు గారికి దేవుని వాగ్దానం అని రాస్తా. శ్యాంబాబు గారికి దేవుని వాగ్దానం అని రాస్తా. విచిత్రం ఏంటంటే అమాయకుల కడుపులో అద్భుతమైన నలుగురు పిల్లలు పుట్టడం.
వాస్తవం. వాళ్ళు ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళు, పిల్లలు చిన్నోళ్లే కానీ ఎంత జాగ్రత్తగా మాట్లాడతారు వాళ్ళు. అనవసరమైన ఒక్క మాట మాట్లాడరు వాళ్ళు. నాతో ఉంటారు కదా, ఎంత జాగ్రత్తగా ఉంటారో. వాళ్ళ పెద్దమ్మతో ఉండడం ఎలాగో తెలుసు వాళ్ళకి, వాళ్ళ వదినతో ఉండటం ఎలాగో తెలుసు వాళ్ళకి, వాళ్ళ అన్నతో ఉండటం ఎలాగో తెలుసు వాళ్ళకి, నా దగ్గర ఉండటం ఎలాగో తెలుసు, నాతో ఉన్న వాళ్ళ దగ్గర ఎలా ఉంటామో తెలుసు వాళ్ళకి. అంత చిన్న వయసు. అందుకే అనుకుంటాను, అరే రే పిచ్చోళ్ళ కడుపును జ్ఞానులు పుడతారంటే ఇదే కాబోలని. నేను నిజమే మాట్లాడుతున్నా. మీ సేవకురాలు అమాయకురాలు, ఆమె కడుపున దేవుడు అద్భుతమైన నలుగురినిచ్చాడు. హృదయపూర్వకంగా నేను చెప్తున్న మాట ఇది. దేవుడు గొప్పవాడు, దేవుడు మంచివాడు, దేవుడు కృపగలిగినవాడు. ప్రేమించేవారిని తప్పిస్తాడు, ఆయన నామాన్ని ఎరిగిన వాడిని ఘనపరుస్తాడు, ప్రార్థించే వారిని దీర్ఘాయుష్మంతునిగా చేస్తాడు, తన రక్షణ ఆయనకు చూపిస్తాడు. ఆ మాటలు ఎవరన్నారు? దేవుడు తన నోటితో తాను చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన ప్రేమగల దేవుడు కాదా? మంచితనం ఆ ప్రేమలో నుండి వచ్చింది, కృప ఆ ప్రేమలో నుంచి వచ్చింది. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన వ్యక్తిత్వం దగ్గరికి వచ్చి నిలబడేటప్పటికీ ఆయన న్యాయాధిపతి. భక్తిహీనులు కళ్ళారా కూలడం చూస్తాం రేపొక రోజు. రేపొకానొక దినాన్న భక్తిహీనుడు ఆయన ఆజ్ఞను నెరవేర్చని వాడిగా, దేవుణ్ణి ప్రేమించని వాడిగా, అతడు సిరిని ప్రేమించేవాడుగా, లోకాన్ని ప్రేమించేవాడుగా, అపవాదిని వెంబడించేవాడుగా ఉన్నవాడు అకస్మాత్తుగా మరణం రాగానే నిత్యాగ్నిగుండంలోనికి జారిపోతాడు. పరలోకానికి నిత్యత్వానికి అతనికి ఏ సంబంధం ఉండదు, ఉండడానికి ఆస్కారం లేదు. నాకు బాగా జ్ఞాపకం, తాతయ్య పడక మీద ఉన్నారు. నాకు తెలిసి ఆయన పేరేమిటో తెలిసి అందరూ దేవుడు తాత అనేవాళ్ళు. ఆయన పేరు డేవిడ్ అని పెట్టారు, కానీ ఆయన అందరూ దేవుడు తాత అనేవాళ్ళు. వచ్చిన వాడికి కాదనడు ఆయన. రైల్వేలో ఉద్యోగం చేశాడు, దేవుడు తాతయ్య ఆయన పేరు, అమ్మోళ్ళ నాన్న. ఆయన చనిపోతాడు. అమ్మ పైనుంచి క్రిందకు వచ్చింది, వచ్చి ఏడుస్తుంది గట్టిగా, బాబు అంది. నేను కిందకి దిగి వచ్చి ఏమైందమ్మా? తాతయ్య అండు చూడు ఏమో మాట్లాడుతున్నాడు నాన్న. వచ్చి నిలబడ్డా. ఏమ్మా ఏమన్నాడు? అమ్మా చూసావా, అదిగో ప్రభు నిలబడ్డాడు అక్కడ, నన్ను రమ్మంటున్నాడమ్మా, నేను వెళ్ళిపోతున్నానమ్మా. ప్రభు అడుగమ్మా కనపడటం లేదా? గుమ్మం దగ్గర నిలబడ్డాడమ్మా ఆయన, నన్ను రమ్మంటున్నాడమ్మా అన్నాడు. నేనన్నాను కళ్ళు మూసుకో అమ్మా అన్నాను. ప్రార్థన చేసి ఆమెన్ అని చూస్తే తాతయ్య ఇక్కడున్న నరు 3 సార్లు అలా కొట్టుకుని ఆగిపోయింది, లేడు.
అలా చూసి ఇలా అనుకున్నా, ఎంత గొప్ప దేవుడును, నీ యందు విశ్వాసం ఉంచిన వారిని, నిన్ను ప్రేమించిన వారిని, నిన్ను ఎరిగిన వారిని తీసుకువెళ్ళడానికి నువ్వే వస్తావా భూమి మీదకి? తీర్పులోనికి వెళ్లకుండా, నరకంలోనికి వెళ్లకుండా నిత్య రక్షణ ఇవ్వడానికి నువ్వు వస్తావా ప్రభువా? కళ్ళనీళ్లు రావా? జ్ఞాపకం పెట్టుకోండి, ఆయన బిడ్డల విషయంలో చేసిన ప్రతి మేలు, ప్రతి ఉపకారం, వీటన్నింటికీ మనం దేవునికి నిండు వందనాలు చెల్లించాలి. తలలు వంచుదాం.